Hi friends, welcome to my channel. Today recipe cauliflower curry అనమాట. కావలసిన పదార్థాలు: క్యాబేజీ పువ్వు పెద్దది తీసుకోవాలి. గోరువెచ్చగా మరిగిన నీటిలలో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు మూడు, పచ్చిమిరపకాయలు రెండు, టమాటాలు. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని అది కొంచెం మరిగిన తర్వాత ఆ ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి కలిపేసి రెండు వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే అంత మంచిగా క్రిస్పీగా వేగితే అంత బాగుంటుంది. ముందు టమాటా ముక్కలు వేసుకోండి. ఆ తర్వాత ఇది కూడా కొంచెం బాగా వేగేటట్టు, దగ్గరగా మగ్గేటట్టు కొంచెం అలా అటు ఇటుగా కలుపుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకొని తగినంత కారం వేసుకోవాలి. ఇది కారం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం అలా అటు ఇటుగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు కారం పచ్చివాసన పోవడానికి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. కొద్దిగా దూరగా వేగిన తర్వాత క్యాబేజీ ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి కారం ముందుగా వేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే, ఇది క్యాబేజీ పువ్వు కారంని అది అన్నిటిని కూడా అబ్జర్వ్ చేసుకోవడానికి చాలా టైం అయితే పడుతుంది. అందుకని చెప్పేసి కొంచెం బాగా అటు ఇటుగా ముక్కల్ని కలిపిన తర్వాత మనం కొద్దిగా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. కొంచెం మూత పెట్టిన తర్వాత అందులో మనము వే గోరువెచ్చని నీళ్ళలో వేసాం కదా, అది కొంచెం వాటర్ అనేది వస్తుంది. తర్వాత దీంట్లో కొంచెం ముక్క కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ముక్కలు బాగా దగ్గరికి ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోండి. క్యాబేజీ ఫ్లవర్ కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye bye friends.